యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతుర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల 2026 సంవత్సరంలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల 2026 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కుంభరాశి వారికి చెప్పుకోవాల్సి వస్తే కుంభరాశి వారికి జన్మంలోనే రాహుగ్రహ సంచారము. ఇది దుష్ట ఆలోచనలు, దుష్ట ప్రవర్తనకి కారణమవుతుంది. అలాగే ఈ విషక్రిములు, దోమలు కావచ్చు, బొద్దింకలు కావచ్చు, జర్రెలు, తేళ్లు, ఇట్లాంటి పాములు, ఇట్లాంటి వాటి వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నది ఈ రాహు జన్మంలో ఉండటం ద్వారా. ఇకపోతే ఇదే ఇక్కడ మిగతా గ్రహాలు, ఇక్కడ 4 గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నాయండి జన్మంలోనే రాహు కాకుండా. అవేంటి? రవి, కుజ, బుధ, శుక్ర. వీటి సంచారం నిజంగా ఇక్కడ కుంభంలో ప్రారంభం కాలేదు, మకరంలో ప్రారంభమైంది. కాబట్టి ఇక్కడ ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుందాం మనం. ఇక్కడ తీసుకుంటే బుధుని తీసుకున్నాం అనుకోండి, జన్మంలో 25 రోజులు, మరి మిగతా 3 రోజులు అంటే ఫిబ్రవరి నెలకి 28 రోజులు కదా, కాబట్టి మిగతా 3 రోజులు ఎక్కడంటే వెనక రాశి అయినటువంటి మకరంలో సంచారం. ఇక్కడ బుధుని యొక్క సంచారము జన్మంలో కానీ అటు వ్యయంలో కానీ శుభ ఫలితములను ఇవ్వజాలదు. చెడు ఆలోచనలు అవి వాటితో పాటుగా ధన వ్యయము, ధన నష్టము, అలాగే ఇట్లాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా వ్యయంలో ఆ శుక్రగ్రహ బుధగ్రహ సంచారములు జరుగుతున్నది. ఇకపోతే శుక్రగ్రహ సంచారం తీసుకున్నట్టయితే జన్మంలో 23 రోజులు మంచి యోగిస్తాడు. జన్మంలో ఉన్న మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన ఇవన్నీ ఉంటాయి. మిగతా 5 రోజులు వ్యయస్థానమైనటువంటి మకరములో ఒక 5 రోజుల పాటు సంచారం చేస్తున్నారు. ఇక్కడ 12వ స్థానంలో కాబట్టి 12వ స్థానంలో కూడా వ్యయస్థానంలో కూడా యోగించేటటువంటి గ్రహం ఒక్క శుక్రగ్రహమే. కాబట్టి శుక్రుడు నెల రోజులు కూడా మీకు అనుకూలుడే కుంభరాశి వారికి. అయితే అక్కడ వచ్చేటటువంటిది ఏంటంటే డబ్బుల ఆదాయం పెరుగుతుంది, అలాగే అన్ని శుభకార్యాలే మనకి కలుగుతూ ఉంటాయి ఈ వ్యయ స్థానంలో శుక్రుడు వల్ల. జన్మంలోనూ వ్యయంలోనూ కూడా శుక్రుడు పూర్తి అనుకూలుడు కాబట్టి. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే రవి యొక్క సంచారం జన్మంలో ఒక 15 రోజులు, ఈ స్థానం అయినటువంటి మకరంలో 13 రోజులు సంచారం చేస్తున్నాడు. ఈ రెండు స్థానాల్లోనూ కూడా రవి యొక్క సంచారము అనుకూలం కాదు, అంటే పూర్తి ప్రతికూలుడే. జన్మంలో ఉన్నప్పుడు చెడు ఆలోచనలు, ప్రవర్తన కొంచెం ర్యాష్గా, అదే కొంచెం కఠినంగా ప్రవర్తించడం లాంటివన్నీ ఉంటాయి. వ్యయ స్థానంలోకి వచ్చేటప్పటికి ఆయన కూడా ధన వ్యయము, ధన నష్టము, ఇట్లాంటి కొంతమందికి కారాగార శిక్షలు, చెడు వాళ్ళకి శత్రుభయ ఇట్లాంటివన్నీ కల్పిస్తూ ఉన్నాడు. ఇకపోతే కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మంలో ఒక 5 రోజులు ఉంటాడు, అక్కడ అనుకూలుడు కాదు. అలాగే వ్యయ స్థానంలో 23 రోజులు, అక్కడ కూడా మనోవిచారం, కళత్ర నష్టం, మోక్షం, శత్రుభయం ఇలాంటివన్నీ మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా మనకి ఈ వ్యయ స్థానంలో ఉన్నటువంటి దాంట్లో ఒక్క శుక్రుడు మాత్రమే మీకు ఒక 5 రోజులు మొత్తం మీద జన్మంలో కూడా మొత్తం పూర్తిగా చెప్పాలి అన్నట్టయితే శుక్రుడు పూర్తి అనుకూలుడండి, అందులో సందేహమే లేదు. బుధుడు కూడా ఇంచుమించుగా 25 రోజులు కాబట్టి ఆ రెండు గ్రహాలు అనుకూలత బాగున్నది. ఇంకా శని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో ఉంది. ఇక్కడ ఈ కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో శని సంచారం అంటే ఏళ్ళనాటి శని జరుగుతూ ఉన్నది. ద్వితీయ స్థానం అనేటప్పటికి మీకు ఏమవుతుంది? ధనానికి ఇబ్బంది కలుగుతుంది, మాటలో కఠినత్వం ఉంటుంది, కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉండవు. ఈ విధమైన ఫలితాలన్నీ శని భగవానుడు కుంభరాశి వారికి ఇస్తూ ఉన్నారు. అలాగే ఐదవ స్థానంలో గురు సంచారం. ఐదవ స్థానంలో గురు సంచారం అనేది కూడా చాలా హర్షించదగినటువంటి విషయం. ఐదవ స్థానం దగ్గరికి వచ్చినప్పటికి సంతానం బాగా చదవటము, అలాగే వాళ్ళ బుద్ధి బలం పెరగటము, మంచి స్నేహాలు చేయటము, ఇట్లాంటి అన్ని సద్గుణాలతోటి వాళ్ళు దినదినాభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది అవివాహితులు ఎవరైనా వివాహం కోసం తాపత్రయపడుతూ ఉంటారు చూడండి, వారికి పెళ్లి కుదరటమో లేకపోతే పెళ్లి జరగటమో వచ్చేటువంటి అవకాశం కూడా పంచమ స్థానంలో గురువు కల్పిస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ విధంగా ఉంటుంది, పిల్లల మీద కూడా మంచి ప్రభావం చూపిస్తూ ఉన్నారు. ఇకపోతే సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం. వీని పని ఇక్కడ సప్తమ స్థానంలో కేతు ఉండటం వల్ల వచ్చే పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నట్టయితే భార్యాభర్తల మధ్యన చిన్నపాటి అలగటము, ఈ అదే కోపగించుకోవటం, మాట మాట పట్టింపులు ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అలాగే జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి ఈ కేతుగ్రహ సప్తమ స్థాన సంచారం వల్ల. ఇది ఒకటి గమనించండి. అందుచేత ఖచ్చితంగా మీరు రోజు నవగ్రహ మంత్రాలు జపిస్తూ ఉండండి. వీలున్నట్టయితే మీకు ఈ మహాశివరాత్రి సద్వినియోగం చేసుకోండి, మీకు గ్రహ దోషాలన్నీ పోతాయి. అలాగే సంకష్టహార చతుర్థి కూడా తక్కువేమీ కాదు. ఆ రోజున కూడా పూజ చూడటమో, డబ్బులు కట్టడమో, ఏదో ఏం లేదు అక్కడికి వెళ్ళి కూర్చొని చూడండి కళ్ళతో, వాళ్ళు ఎవరో తీసుకుంటారు మన దగ్గర డబ్బులు లేకపోతే. ఆ విధంగా కూడా మనం చేయటం ద్వారా కూడా సమస్త ఈ గ్రహ దోషాలను తగ్గించుకునే అవకాశం ఉంది. కాబట్టి గమనించండి. రోజు నిత్యము మీరు ఇంట్లో చేసే ఆ పూజ కూడా చేసుకోండి. శుభం భూయాత్. జాలరు. ఈ విధమైన ఫలితాలన్నీ దానివల్ల వస్తుంది. అంటే ఈ నాలుగు గ్రహాలు శుక్ర, రవి, కుజ, బుధ ఎంతో కొంత ఏకాదశి స్థానంలో ఉండగా యోగిస్తున్నారు. ఏ స్థానంలోకి వెళ్ళి మధ్యలో వెళ్తున్నారు నెల మధ్యలో. కాబట్టి వీటినన్నింటినీ సంక్రమణం అనొచ్చు, తప్పేమీ లేదు. ఆ సంక్రమణం జరిగిన తర్వాత అంటే సెకండ్ హాఫ్ అంతా కూడా మనకి ప్రతికూలమైన ఫలితాలే ఉన్నాయి. ఇకపోతే రాహుగ్రహం ఇది నెల రోజుల నుంచి కూడా ఈ నెల రోజులు కూడా మొత్తం ఏ స్థానంలో ఉంటుంది. అది కూడా ధన వ్యయము, ధన నష్టం ఇవన్నీ కల్పిస్తుంది. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇందులో వీరికి అనుకూలమైన ఫలితాలు, పూర్తిగా అనుకూలమైన ఫలితాలు ఇచ్చేది ఒక కేతు గ్రహము, ఒక శుక్రగ్రహము. మిగతావి రవి, ఈ కుజ, బుధ ఇవన్నీ కొద్ది కొద్ది రోజులు మాత్రం మనకి ఏకాదశంలో ఫలితాలు ఇస్తుంది. పూర్తిగా నెలకి నెల ఇచ్చే పెద్ద గ్రహాలు తీసుకున్నట్టయితే శని, కేతు రెండు గ్రహాలు మాత్రం సుఫలితాలు ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఏం కంగారు పడకండి, దీనికి ఏం కంగారు పడాల్సిన పనే లేదు. ఇది గోచారం, ఇది మన జీవితం మీద దీని ప్రభావమే 10 నుంచి 15. అదే నిష్ణాతులైన వాడు చెప్తే, కథ చెప్పేదే అది కూడా ఎంతవరకు మరి దేవుడికే తెలియాలి. అంచేత మన వ్యక్తిగత జాతకమే ప్రధానం. దాన్ని బేస్ చేసుకుని దీన్ని అనుసంధానం చేసుకోవాలి. అది మనకి ఇంచుమించుగా 70% వరకు దాన్ని మనకి సూచిస్తుంది. మన జీవితం ఏ విధంగా వెళ్తుంది, ఏ ఆపద రాబోతుంది, ఏ సుఖం రాబోతుంది, యోగిస్తుందా యోగించదా అన్నీ కూడా మనకు తెలియజేసేది వ్యక్తిగత జాతకం. అది మాత్రం రాయించుకోండి, చెప్పించుకోవద్దండి. ఎవరన్నా చెప్తానంటే వద్దని చెప్పేసి రాయించుకోండి పుస్తకం మీద. అది మీరు చాలా కాలం 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కూడా పెట్టుకోవచ్చు. నిష్ణాతులైన వారు రాసిందాన్ని జరుగుతాయి. అంతే నోటితో చెప్తాను ఏంది మీరు 2 నెలలకో 3 నెలలకో మీరు మర్చిపోతారు. మీరు వెళ్ళిన 10 నిమిషాల లోపల నేను మర్చిపోతాను. నేనంటే నేనే కాదు, ఎవరైనా సరే. మరి ఎవరో వస్తుంటారో అది చెప్పాలి కదా, ఇది పెట్టుకుని కూర్చుంటే అవుతుందండి మరి. అంచేత Date of birth, time of birth, place of birth అన్నీ ఉన్నప్పుడు జాతకం రాయించి పెట్టుకోండి. దాన్ని శుభ్రంగా బైండింగ్ చేసి పెట్టుకోండి. మీకు ఎంతకాలం కావాలంటే అంతకాలం దాన్ని పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఒక డాక్యుమెంట్ మీ ఇంటి కాగితాలు ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు, స్థలం కాగితాలు ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు, అట్లాగే దీన్ని కూడా పెట్టుకోండి. అది చాలా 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 ఇంకెంతకంటే చెప్పడానికి ఏం లేదు, చాలా ఉపయోగకారి. రేపు మర్నాడు రాసినవాడు ఉండకపోవచ్చు, మరో పండితుడి దగ్గరికి వెళ్ళాం, కరెక్ట్గా రాసిన బ్రహ్మాండంగా ఉంది, ఇది ఎలా జరుగుతుందని ఆయనే చెప్పేస్తాడు. సరిగా రాసిందని సరిగా రాసిందని మరొక సరి అని తెలుసుకున్న వారు ఈజీగా చెప్పగలుగుతారు. నాకు ఏం రాదు, ఆయనకి రాదు. ఓం నమ శివాయ. ఆయనకి రాదు, నాకు రాదు, రాసినోడికి రాదు, చదువుకున్నోడికి తెలియదు, మరి ఎవరి దగ్గరికి పెట్టుకుని ఆయనకి ఏం రాదు, ఇంక చేసేది ఏమి ఉండదండి. ఇదో కాలక్షేప వ్యవహారం. శుభం.